Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఉదయాన్నే లేచి ప్రార్థన చేశారండి, దేవుని వాక్యాన్ని చదివారా? దయచేసి విన్న వెంటనే ఒక యాభై మందికో లేదా దానిపైన ఇతరులకి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవిస్తాడు. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుదాం. యోబు యోబు పత్రిక ఇరవై ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. జాగ్రత్త పడము, చెడుతనము చేయకుండము. ప్రియులారా, చెడుతనము చేయకుండా ఉండడానికి మనం జాగ్రత్త పడాలి. ఈరోజు జాగ్రత్త పడుతున్నారు దేని విషయంలో? డబ్బులు దాచుకునే విషయంలో. ఈరోజు జాగ్రత్త పడుతున్నారండి దేని విషయంలో? బంగారాన్ని దాచిపెట్టే విషయంలో. ఈరోజు చాలామంది జాగ్రత్త పడుతున్నారు ఆరోగ్యాన్ని కాపాడుకునే విషయంలో. ప్రియులారా, వీటన్నిటికంటే చెడు పనులు, చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు, చెడ్డ కార్యాలు, చెడ్డ అలవాట్లు చేయకుండా ఉండునట్లు మనం జాగ్రత్త పడాలి. ఇది నువ్వు జాగ్రత్త పడకపోతే నీ జీవితానికి విలువ లేదు. ప్రాణం పోయిన తర్వాత నువ్వు దేన్ని భద్రపరచలేవు. కాబట్టి ఒకవేళ ఈ వాక్యం వింటున్న ప్రియ యవ్వన తమ్ముడా, అన్నయ్య, వినండి. ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా స్నేహితులు కానీ బంధువులు కానీ త్రాగడానికి ప్రేరేపిస్తే జాగ్రత్త పడు. ఇదిగో ఇది నా పని కాదు, దయచేసి నేను రాను, ఇక్కడ నేను నేను తాగను అని నువ్వు వాళ్ళ దగ్గర నుంచి వచ్చేస్తే నిన్ను నువ్వు కాపాడుకున్నట్టు. కొంతమంది యవ్వన సహోదరులారా, సహోదరి వినండి, కాలేజీలో ఒకవేళ మిమ్మల్ని చెడుదానికి ప్రేరేపిస్తే జాగ్రత్త పడండి. జాగ్రత్త పడకపోతే నీ జీవితం నాశనం అయిపోతుంది. ఒకవేళ కుటుంబంలో అపవాది మిమ్మల్ని చెప్పుడు మాటలు విని కుటుంబములో భార్య మీద భర్త, భర్త మీద భార్య, ఇలాగా ఒకరు ఒకరు అనుమానపడి విడిపోతున్నారు. జాగ్రత్త, చెడు మాటలు వినకుండా ఉండడానికి జాగ్రత్త పడండి. కనుక వాక్యం వింటున్న మీరు, నేను, మనం ఈ తరంలో, ఈ దినాల్లో ఖచ్చితంగా చెడు చేయకుండా ఉండడానికి జాగ్రత్త పడాలి. కొన్ని స్థలాలకు మనం వెళ్ళకూడదు, కొందరితో స్నేహం చేయకూడదు, కొన్ని ఇళ్ళ దగ్గరికి మనం వెళ్ళకూడదని. ఎందుకంటే జాగ్రత్త అది అంతే. లేదని నేను భక్తిపరుని, నాకు కంట్రోలింగ్ పవర్ ఉంది, నేను వెళ్ళగలుగుతాను, నేను చెడ్డ అలవాటు ఏమి ఉండదండి అంటే మోసపోతాం. మరి ప్రార్థించేద్దాం. మహాగణుడా, ఉదయకాలన వాగ్దానం విన్న బిడ్డల మీద నీకు కృప నిలుచున్నది. దేవుని సన్నిధి వారి మీదకు దిగునుగాక. యవ్వన బిడ్డలనైనా చెడు మార్గంలో ప్రేరేపిస్తున్న ప్రతి దురాత్మక్రియలను బంధించండి. మాంత్రిక శక్తుల ద్వారా, చేతబడి శక్తుల ద్వారా పీడించబడుతున్న బిడ్డలకి ఇప్పుడు యేసు నామములో విడుదల కలుగునుగాక నా ప్రభువా. అయ్యా, ఎంతోమంది గర్భిణీ స్త్రీలకినైనా మీరు సహాయం చేసి మంచి ప్రసవాన్ని దయచేయండి. ఇదిగో ఉదయకాలన ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి మీరు సహాయం చేయండి. అయా ప్రభు, కుటుంబ సమస్యలు ఉన్న వారికి మీరు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.